వేదిక మీద ఉన్నటువంటి కార్యనిర్వహణాధికారి వారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు, మిత్రులు, ప్రధాన అర్చకులు, మరి అలాగే మా వైదిక కమిటీ సభ్యులు శ్రీనివాస శాస్త్రి గారు, మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడాను శ్రీ దుర్గామాత ఆశీస్సులు. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి print media and electronic media అందరికీ కూడాను అమ్మవారి ఆశీస్సులు అందజేస్తూ, ముఖ్యంగా మనకి కాలచక్రంలో వచ్చేటటువంటి యొక్క దోషాలు నివారణ అవ్వాలి, లోకం సుభిక్షంగా ఉండాలి అంటే ఈ సంవత్సర కాలంలో 4 రకాలైనటువంటి నవరాత్రి ఉత్సవాలు చేయమని చెప్పి మనకి దేవీ భాగవతాది గ్రంథంలో, ఆగమశాస్త్ర గ్రంథాల్లో విశేషంగా చెప్పడం జరిగింది. వాటిని వాటి యొక్క ప్రాంతీయాన్ని బట్టి కూడాను అవి చేయడం జరుగుతూ ఉన్నాయి. దాంట్లో చైత్రమాసం వసంత ఋతువు, ఈ వసంత ఋతువు చైత్రశుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ దశమి వరకు వసంత నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇవన్నీ పూజా విధి విధానాలతో ఉన్నాయి. మరి తర్వాత వారాహి నవరాత్రాలు, ఇవి ఆషాఢ మాసంలో గ్రీష్మ ఋతువు దీంట్లో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు కూడాను ఈ వారాహి నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇవి ఉపాసనాంగమైనటువంటి యొక్క నవరాత్రాలు. ఉపాసన చేసి అమ్మవారికి శక్తిని ప్రదానం అయ్యేటట్లుగా, ఆ శక్తి ద్వారా లోకం సుభిక్షంగా ఉండేటట్లు కోసమని చెప్పని వారాహి నవరాత్రాలు జరపమని. ఆ తర్వాత ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు శరన్నవరాత్రోత్సవాలు చేయమని, అవి శక్తి ప్రధానమైనటువంటివి. మనకి భారతంలో కూడా అర్జునుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవీ ఉపాసన చేసి మరి శమీ వృక్షం మీద ఆయుధాల కోసం అని చెప్పని శక్తి ఉపాసన చేసి శమీ పూజ అవన్నీ కార్యక్రమం కూడాను చేసి ఆయుధ పూజ చేయడం జరిగింది. ఇవి శత్రు సంహారార్థము అమ్మవారు బహువిధమైనటువంటి రూపాలతో ఉండి ఉద్భవమైనట్టుంది కాబట్టి బహురూపా బుధార్చిత అని చెప్పి మనకి లలితా సహస్రనామంలో చెప్పబడ్డది. అందువల్ల బహురూపాలుగా మనం శరన్నవరాత్రోత్సవాల్లో అలంకారాలు చేస్తూ ఉంటాం. మరి ఈ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు జరిగేటటువంటివి శరన్నవరాత్రి ఉత్సవాలు. అట్లాగే మాఘశుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు ఉండేటటువంటివి శ్యామలా నవరాత్రాలు. ఈ శ్యామలా నవరాత్రాలు కూడాను ఉపాసనాంగమైనటువంటి నవరాత్రాలే. అందుకనే వీటిని బాహ్యంగా చేయకుండా ఆ దేవాలయాలు ఆ ప్రాంతీయమైనటువంటి యొక్క ఆచార దీని ప్రకారముగా అమ్మవారికి దేవస్థానంలో ఉన్నటువంటి పండితులు, అర్చక స్వాములు ఉపాసనాంగమైనటువంటి యొక్క అన్ని ఉపాసన మంత్రాలు చేసి అమ్మవారికి ధారాదత్తం చేస్తారు. ఎప్పుడైతే మనం ఉపాసనాంగంగా చేయాలి అనుకున్నామో ఒక కలశ స్థాపన చేయాలి. ఆ మూర్తి ఏదైతే ఉంటుందో మూర్తికి మనం ప్రాతకాలం, సాయంకాలం, ప్రదోషకాలంలో పూజలు అవి చేయటం ఆ కల్పంలో చెప్పబడ్డాయి. అందువల్ల ఈ వారాహి నవరాత్రోత్సవాలు ఈ మన అందుకోసమే మన ఆషాఢ మాసం నెల్లాళ్ళు కూడాను శాంతి సౌఖ్యంగా ఉండాలనే పవిత్ర సార కార్యక్రమం. ఎందుకంటే అమ్మవారు ఆమెకి సౌమంగళ్య ద్రవ్యాలు ఎంతైతే మనం సమర్పిస్తామో అంత సౌఖ్యంగా మనకి సౌభాగ్యాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది పురాణాల్లో. అందువల్లే ఈ వారాహి నవరాత్రోత్సవ మాసమైనటువంటి ఆషాఢ మాసంలో మనం పవిత్ర సార కార్యక్రమం అత్యంత వైభవపేతంగా చేసుకోవడం జరుగుతున్నది. అందువల్ల దీంట్లో ఉపాసనాంగమైనటువంటిది కాబట్టి ఉపాసన కూడాను చేసి అమ్మవారికి శక్తి ప్రదానం చేయాలి అని ఆ శక్తిని ధారాదత్తం చేస్తే తద్వారా లోకం సుభిక్షంగా ఉంటుంది అనేటటువంటి యొక్క దీని మీద ఈ వారాహి నవరాత్రాలు ఇక్కడే మన ఈ 6వ అంతస్తులో కలశ స్థాపన చేసి ఇక్కడ ఎట్లాగో ఉత్సవమూర్తిని మనం ఈ నెల్లాళ్ళు కూడాను ఇక్కడ పెడుతుంటాము. అందువల్ల ఇక్కడే జపతప అనుష్ఠానములు అన్నీ కూడాను జరుగుతాయి. అలాగే మూల విరాట్ దగ్గర కూడాను సంబంధితమైనటువంటి పూర్ణదీక్ష కలిగినటువంటి అర్చక స్వాముల చేత లోపల ఉపాసనా మంత్రాలు అవి కూడాను చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా చండీ హోమము, రుద్రహోమం కూడా విశేషంగా ఈ 10 రోజులు కూడాను జరుగుతాయి. ఈ కార్యక్రమాలు అన్నీ కూడాను 50 మంది భక్తులు అందరూ కూడాను ఈ మాసంలో కనుక అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. అందున శాకంభరి ఉత్సవాలు కూడాను ఇందాకన మన కార్యనిర్వహణాధికారి వారు మీ అందరికీ కూడాను తెలియజేశారు. ఈ శాకంభరి ఉత్సవాల వల్ల ఏమిటయ్యా అంటే పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి, సకాలంలో వర్షాలు పడతాయి. దేవాసుర సంగ్రామం జరిగేటప్పుడు అసురులందరూ కూడాను అమ్మవారితో సంవాదం చేశారట. భూమి అంతా కూడాను నిర్వీర్యం చేసేస్తాము, ఎటువంటి ఫల వృక్షాదులు ఏమీ లేకుండాను, అప్పుడు నువ్వేం చేస్తావు, నీ భక్తులు అందరూ కూడాను నశించిపోతారు, నువ్వేమీ చేయలేవు అని చెప్పని అసురులు అమ్మవారితో సంవాదం చేసినప్పుడు అమ్మవారు అన్నది శాకంభరి స్తువంధ్యాయన్న జపన్ సంపూజయన్నమన్ను అక్షయమశ్నుతే శీఘ్రమన్నపానామృతం ఫలమని. అప్పుడు నన్ను శాకంభరిగా శతాక్షిగా నన్ను ఆరాధిస్తారా నాయన, అప్పుడు నేను నా దేహాన్నించే శాకములన్నీ కూడాను పుట్టించి వారికి ప్రాణదానం చేస్తాను, అమృతమైనటువంటి యొక్క పదార్థాల్ని నేను వారికి అందేలాగా చేస్తాను, అప్పుడు వాళ్ళందరూ కూడాను మహా యొక్క శక్తులై మిమ్మల్ని సంహరిస్తారు అని చెప్పని అమ్మవారి యొక్క దేవి భాగవతంలో చెప్పడం జరుగుతున్నది. మార్కండేయ పురాణగతమైనటువంటి సప్తశతిలో కూడాను చివరికి ఉన్నటువంటి రహస్యత్రయం 3 అధ్యాయాలు ఉంటాయి. ఆ రహస్యత్రయంలో కూడాను ఈ శాకంభరి యొక్క విశేషాన్ని కూడాను వర్ణించడం జరిగింది. అందుకనే నిత్యము కూడా ఇక్కడ చండీ పారాయణ, చండీ హోమము కూడాను విశేషంగా జరుగుతూ ఉంటుంది. వేదోక్తమైనటువంటి మంత్రం అంటే వేదం నుంచి వచ్చినటువంటి యొక్క మంత్రాలు, వేదంలో భాగంగా. పురాణోక్తమైనటువంటి మంత్రాలు అంటే పురాణాల్లో దేవి భాగవతం కానీ, మార్కండేయ పురాణం కానీ, ఇట్లాగే ఏవేవైతే పురాణాలు ఉన్నాయో, అష్టాదశ శక్తి పురాణాలు ఉన్నాయి. ఈ పురాణాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మంత్రపరమైనటువంటివి ఉంటాయి. పురాణ మంత్రము అంటే శ్లోక మంత్రాలు అన్నమాట, వాటితో చేసేటటువంటిది. అలాగే ఉపాసనాంగమైనటువంటి యొక్క బీజాక్షర సంపుటితో ఉన్నటువంటి మంత్రాన్ని తాంత్రిక ఉపాసనాంగమైనటువంటి మంత్రము అని చెప్పని చెప్పటం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఉపాసన ఉన్నటువంటి వాళ్ళు ఉపాసనాంగంగా దీక్ష తీసుకుని అమ్మవారిని ఆరాధించవచ్చు. పురాణోక్తమైనటువంటి దీంట్లో ఆ శ్లోక మంత్రాలతోనే అమ్మవారిని ఆరాధించి మనం అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు. వేదమంత్ర అర్హత ఉన్నటువంటి వాడు వేదమంత్రాలతోనే మనం అమ్మవారిని ఆరాధించవచ్చు. అట్లాగా ఈ మూడు రకాలైనటువంటి ఆరాధనలు మనకి మంత్రపూర్వకమైనటువంటివి, వేద శాస్త్ర ప్రమాణితమైనటువంటివి, పురాణోక్త ప్రమాణితమైనటువంటివి, ఉపాసనాంగ ప్రమాణితమైనటువంటివన్నీ కూడా మనకి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతున్నది. ఎవరికి ఏ అధికారత్వం ఉన్నదో ఆ అధికారత్వ ప్రకారముగా ఈ వారాహి నవరాత్రాలు కానివ్వండి, శ్యామలా నవరాత్రాలు కానివ్వండి, మరి శరన్నవరాత్రులు కానివ్వండి, వసంత నవరాత్రులు కానివ్వండి, ఏవైనా కానీ వారి వారి యొక్క అర్హత మేర చక్కగా ఇంటి దగ్గర చేసుకోవచ్చును. తద్వారా చక్కని తల్లి ఎవరు ఏ అమ్మవారిని ఏ విధంగా ఆరాధించినా మనలో ఉన్నటువంటి దుర్గతి అంతా కూడాను నశించి సద్గతి కలగాలి అనే మనం చేస్తున్నాం. కాబట్టి అమ్మవారు మహాశక్తి స్వరూపిణి. అందుకని దుర్గ దేవస్థానానికి వచ్చి వారాహి నవరాత్రి సమాప్తి చేసుకోవచ్చు. వారాహి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు, శరన్నవరాత్రి తీసుకున్న వాళ్ళు, దీక్షలు తీసుకుని ఉన్నవాళ్ళు కూడాను అమ్మవారికి ఇది చేయవచ్చు. ఆ మాసంలో ఏ ఉత్సవం అయితే మనం చేస్తున్నామో దాని నియమాలకు లోబడి మనం దాన్ని అక్కడ అమ్మవారికి సమర్పణ చేసుకోవాలి. అంతేగాని వారాహి నవరాత్రాలు నేను అక్కడ దీక్ష తీసుకున్నా అక్కడ నాకు ఇడుముడి ఉంటుంది అని దేవస్థానంలో ఇడుముడి కట్టండి అంటాం, అది కరెక్ట్ కాదు. దానికంటూ ఒక ప్రత్యేకంగా మనం ఒక సమయాన్ని శాస్త్ర ప్రకారం నిర్దేశించబడింది కాబట్టి ఆ సమయానికి దాంట్లోకి రావటం అనేది ధర్మపదము, ధర్మ మార్గము. అందరికీ కూడాను అమ్మవారి ఆశీస్సులు. సమాప్తి.